అవుతుంది. ఆ కడుపు మంటతో రగిలిపోయేటటువంటి చంద్రబాబు నాయుడు అదే పనిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారు మీద అనేక విమర్శలు, దుష్ప్రచారాలు చేస్తున్నాడు. అందులో భాగంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు పేదల భూములు లాక్కుంటారని లేదా పేదల భూములకి ఇక రక్షణ లేదనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని భారీ స్థాయిలో కుట్రలో భాగంగా చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. అయితే నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 10 మందికి అన్నం పెట్టేవాడు, కానీ చంద్రబాబు నాయుడు అన్నం పెట్టినింటికే కన్నం పెట్టేవాడు. చంద్రబాబు నాయుడు జీవితం అంతా కూడా తిరుపతి రైల్వే స్టేషన్ లో పిక్ పాకెటింగ్ చేసే స్థాయి నుండి, అంటే ఆ ఏజ్ లోనే, ఆ యుక్త వయసులోనే కొట్టేయటం, లాక్కోవటం చంద్రబాబు నాయుడు యొక్క డిఎన్ఏలోనే ఉంది. కాబట్టే చంద్రబాబు నాయుడు రాజకీయంగా ఎన్టీ రామారావు గారి పార్టీని లాక్కున్నాడు, టీడీపీ పార్టీ ఫండ్ను లాక్కున్నాడు, సైకిల్ గుర్తును లాక్కున్నాడు, ఆ తర్వాత మోహన్ బాబు నుంచి హెరిటేజ్ సంస్థను లాక్కున్నాడు. ఈ రకంగా చూస్తే చంద్రబాబు నాయుడు జీవితం అంతా కూడా లాక్కోవటం, కొట్టేయడంతోనే నిండిపోయింది. కాబట్టే పచ్చ కావంలో వచ్చిన లోకం అంతా పచ్చగా కనబడినట్టు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విధంగానే భూములు లాక్కుంటారని చెప్పి ఒక అపోహ పడుతూ అదే పనిగా మా ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తున్నారు. అయితే అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది ఎప్పుడు తెచ్చారు, అసలు దీన్ని ఎవరు కారకులు అంటే కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ యొక్క సూచనల మేరకు ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదే చట్టం మీద చర్చ జరిగింది. ఈ చట్టాన్ని అప్పుడు ఆమోదించడం జరిగింది. 29 జూలై 2019లో ఈ యొక్క చట్టం గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ అంటే ఏంటి, ప్రజల కోసం, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామిక వ్యవస్థలో ఈ ప్రజాస్వామ్యంలో దేవాలయంగా భావించేలాంటి ఒక నిండు అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ సీనియర్ శాసనసభ్యుడు, ఆ పార్టీ పిఎస్సీ చైర్మన్ గా ఉన్నటువంటి పయ్యావుల కేశవులు మాట్లాడినటువంటి మాటలు మనందరికీ తెలుసు. ఆయన ఏం మాట్లాడాడో ఒక్కసారి నిండు అసెంబ్లీలో వీడియో రూపంలో చూద్దాం.
ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం. అయితే తప్పకుండా ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం. అయితే మంత్రి గారు చెప్పినట్టు వారు లక్ష్యాల్ని చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇవాళ భూమి కొనాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది నిజమైనటువంటి టైటిల్, డిస్ప్యూటెడ్ టైటిల్ అనేటువంటిది. ఈ పరిస్థితుల్లో ఈ బిల్లు రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించింది అధ్యక్ష. ఇది need of the hour, land title clear గా పెట్టకపోతే ప్రాబ్లం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం కూడా.
సో ఈ యొక్క చట్టం అనేటువంటిది నీడ్ ఆఫ్ the hour, దీన్ని భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించిందని చెప్పి ఈ యొక్క చట్టం తీసుకురావడం రాష్ట్రానికి, ప్రజలకి, రైతులకి చాలా మంచిదని చెప్పి, ఈ చట్టం చాలా గొప్పదని చెప్పి, ఆమోదయోగ్యం అని చెప్పి దీన్ని నిండు అసెంబ్లీ సాక్షిగా తెలుగుదేశం పార్టీ ఆమోదిస్తుందని చెప్పి పయ్యావుల కేశవులు మాట్లాడినటువంటి మాటలు వీడియో రూపంలో చూసాం. అదేవిధంగా ఆయన మాట్లాడినటువంటి on the floor of the house assembly records వేదికగా ఏదైతే మాట్లాడాడో ఏం చెప్పాడైనా, అధ్యక్ష ఈ బిల్లు తప్పకుండా ఒక పాజిటివ్ డైరెక్షన్ లో వెళ్లే బిల్లు. ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం. ఈ బిల్లు కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, అప్పుడెప్పుడో 1858లో ఆస్ట్రేలియాలో వచ్చింది. అంతకు ముందే ఆంధ్ర రాష్ట్రం కంటే ముందే కూడా కర్ణాటకలో భూమి అనే పేరుతో వచ్చింది, మరో రాష్ట్రంలో వచ్చింది. ఇవన్నీ అమలవుతున్నాయి, ఇవి మంచి కోసమే అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడిన వ్యక్తులు మరి ఈ రోజు మాట్లాడుతున్నటువంటి మాటలకి ఏమన్నా సంబంధం ఉందా? చంద్రబాబు నాయుడిని అడుగుతున్నా, అంటే నువ్వు అసెంబ్లీ వదిలేసి వెళ్ళిపోయావు కాబట్టి అసెంబ్లీలో మీ సభ్యులు మాట్లాడినవన్నీ మర్చిపోవడం మీ ఉద్దేశమా, లేకపోతే నువ్వు మీ సభ్యులు అందరూ కలిపి గజనీలాగా ఏమన్నా తయారయ్యారా? సభలో ఉన్నప్పుడు ఒకలాగా, సభ బయటికి వెళ్ళాక ఒకలాగా, ఏదో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు చంద్రముఖిలా వ్యవహరిస్తున్నావా చంద్రబాబు అని నేను ఆయన అడుగుతున్నా. ఇదే చంద్రబాబు నాయుడు ఈ చట్టం గురించి అందరికీ కూడా ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తున్నాడు. ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, వచ్చేవి ఐవీఆర్ఎస్ కాల్స్ కాదు, వైరస్ కాల్స్. ప్రజాస్వామ్యానికి పడుతున్నటువంటి వైరస్ కాల్స్ అవి. ఎందుకంటే ఈ చట్టం వల్ల ప్రజలకు మంచి జరుగుతుంది కాబట్టి, రైతుల యొక్క స్థలాలకో పొలాలకో వారి యొక్క భూములకో రక్షణ కలుగుతుంది కాబట్టి, చంద్రబాబు నాయుడు లాంటి భూ దోపిడీదారులు, చంద్రబాబు నాయుడుకు తొత్తులుగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యక్తులు, అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రజల యొక్క భూములను కొట్టేయడానికి అవకాశం ఉండదు కాబట్టి ఈ యొక్క రక్షణ చట్టంతో అటువంటి భూ దోపిడీదారులు కాళ్ళు చేతులు కట్టేయబడతాయి కాబట్టి ఈ రోజు వీళ్ళంతా మూకమ్మడిగా చేరి జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఈ ప్రభుత్వం మీద ఇన్ని అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. సరే, మీకు ఇంత దమ్ముంది కదా, నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, నేను సవాల్ చేస్తున్నా. ఈ రోజు అనకాపల్లికి వస్తున్నాడు ప్రధానమంత్రి మోడీ గారు. మీ కూటమంతా కూడా కలిపో మీటింగ్ పెడుతుంది. నీకు దమ్ముంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు చెప్తారు కదా నాకు కేంద్రంలో హోల్డ్ ఉంది హోల్డ్ ఉందని, నిన్నే ఛాలెంజ్ చేస్తున్నా పవన్ కళ్యాణ్, నీకు దమ్ముంటే నరేంద్ర మోడీతో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి ఒక నల్ల చట్టం అని చెప్పించే దమ్ము మీ ఇద్దరు ఎవరికైనా ఉందా? లేదా ముస్లిం రిజర్వేషన్లు కంటిన్యూ చేయిస్తాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా ముస్లింలు 4% రిజర్వేషన్ ఉంచుతామని చెప్పి మోడీతో చెప్పించే దమ్ము చంద్రబాబు నీకుందా, పవన్ కళ్యాణ్ నీకుందా అని అడుగుతున్నా. నీతో పాటు నిన్న మొన్నటి వరకు అంటగాగినటువంటి సిపిఐ వారు, ఎర్ర పార్టీ కమ్యూనిస్టులు ఈరోజు అడుగుతున్నారు, మీ కూటమంతా కూడా కన్ఫ్యూజన్ కూటమిలా ఉంది. ఒక పక్కేమో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బీజేపీ మేం తెచ్చామంటది, చంద్రబాబు ఏమో వచ్చాక రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రద్దు మీద పెడతానంటాడు. ఏంటిది? ముస్లిం రిజర్వేషన్ వాళ్ళు తీసేస్తామంటారు, చంద్రబాబు ముస్లిం రిజర్వేషన్ కోసం కేంద్రంతో పోరాడతానంటాడు. సిగ్గుందా అని అడుగుతున్నా. మీ యొక్క మేనిఫెస్టోని కనీసం బీజేపీ ముట్టుకోలేదే, కనీసం టచ్ చేయలేదే, ముట్టుకోవడానికి కూడా పనికిరానటువంటి చిత్తు కాగితంగా జనసేన తెలుగుదేశం మేనిఫెస్టోని బీజేపీ లేదా కేంద్ర ప్రభుత్వం మీ కూటమిలో ఉన్నటువంటి పెద్దన్న పాత్ర పోషించిన బీజేపీ చూసింది. మరి అటువంటి బీజేపీతో పోరాడే దమ్ము మీకుందా? కనీసం మీ మేనిఫెస్టోని ముట్టుకోలేకపోయారు వాళ్ళు, ఏమీ చేయలేని దద్దమ్మలు మీరు పోరాడతామని చెప్పి ఎవరు చెవుల్లో మీరు పువ్వులు పెడతారని చెప్పి నేను జనసేనని వాళ్ళని అడుగుతున్నా. అదేవిధంగా ఇందాకే చూశాను పివి రమేష్ గారి ట్వీట్. ఆయన ఏమంటారంటే, నా తల్లిదండ్రుల యొక్క భూమి నాకు రావడానికి, ట్రాన్స్ఫర్ అవడానికి అనేక ఇబ్బందులు పడ్డాయి. ఎస్, అటువంటి ఇబ్బందులు ఉండకుండా ఉండడానికే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెస్తున్నారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది పేద ప్రజల భూములకి, పౌరుల భూములకి ఒక శ్రీరామ రక్ష లాంటిది. కాబట్టే ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ యొక్క చట్టం వస్తే ఎక్కడైతే తన ఆగడాలు ఇంకా చలామణి కావని అర్థమయ్యి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ముప్పెట దాడి చేస్తున్నాడు. కాబట్టి ఒకటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఎన్ని అవాకులు చవాకులు మాట్లాడినా మరి ఆ రోజు అసెంబ్లీలో ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు అసెంబ్లీలో చర్చకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ఆయన శాసనసభ్యులో ఏం చేశారు? గడ్డి పీకరా, గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమారా, లేదా అసెంబ్లీలో నిద్రపోయారా? చర్చ జరుగుతున్నప్పుడు నోరిప్పి మాట్లాడలేని దద్దమ్మలంతా ఈ రోజు ఏం ముఖం పెట్టుకుని ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తూ ప్రజల్ని తప్పుదో పట్టించే పరిస్థితులు తీసుకొస్తున్నారు. కాబట్టి ప్రజలారా, పరా హుషార్, తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి దిక్కుమాలిన ఐవీఆర్ఎస్ కాల్స్ మాయలో పడద్దు. జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మండి. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి చట్టం గురించి ఈటీవీలో, ఈటీవీ అంటే తెలుసు కదా, పచ్చ మీడియాకి పెద్దన్న, ఇదే ఈటీవీలో టైటిలింగ్ గ్యారంటీ చట్టంతో మీ భూమికి భద్రత, ఇది ఈనాళ్ళు ఇచ్చినటువంటి ఆర్టికల్. దానికి సంబంధించిన వీడియో కూడా ఉంది. అయితే ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగింది, మా దగ్గర ఉంది.
భూ రికార్డుల విషయంలో మరింత స్పష్టత నెలకొల్పే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఉపక్రమించింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ 2019 ముసాయిదా బిల్లుకు మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. భూ యజమానుల హక్కులను మరింత పటిష్టం చేయడం సహా భూ తగాదాల పరిష్కారానికి దస్త్రాల తారుమారు వ్యవహారాలను నిరోధించేందుకు ఈ బిల్లు ఉపకరించనుంది.
అంటే ఈ బిల్లు వచ్చినప్పుడు, అసెంబ్లీలో మాట్లాడినప్పుడు, చర్చ జరిగినప్పుడు ఈ బిల్లు అన్ని వివాదాలకి ఒక చెక్ పెట్టే విధంగా, అన్ని వివాదాలని పరిష్కరించే విధంగా, ప్రజలకు మంచి చేసే విధంగా కనబడినటువంటి ఈ చట్టం ఎన్నికలు వచ్చే నాటికి ఎందుకని భూదోపిడీ చట్టంగా, ఒక నల్ల చట్టంగా మీ కంటికి కనబడుతుంది? అంటే పచ్చకావలున్న లోకమంతా పచ్చగా కనబడినట్టు మీకు దొంగలు కాబట్టి, దోపిడీదారులు కాబట్టి ఈ చట్టం మీకు అలా కనబడుతుందని అడుగుతున్నా. ఈ యొక్క దుష్ప్రచారాన్ని నమ్మడం అంటే దున్నపోతు ఈనిందంటే దూడను కట్టేయమన్నట్టే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి దిక్కుమాల దుష్ప్రచారాలు నమ్మద్దు అని చెప్పి ప్రజలకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
పవన్ కళ్యాణ్ ఈ మధ్య పదే పదే చిరంజీవిని అవమానపరిచారు, ఇంటికి తీసుకొచ్చి ఇండస్ట్రీకి సంబంధించి పెద్దలందరినీ కూడా అవమానపరిచారు జగన్ అనేది పవన్ కళ్యాణ్.
చిరంజీవి గారిని ఎప్పుడూ కూడా ఎవరు కూడా అవమానించలేదు. చిరంజీవి గారి పట్ల అందరూ చాలా గౌరవ మర్యాదలతోనే వ్యవహరించారు. ఆయనే చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు వారి సతీమణి గారు ఇంటికి పిలిచి చక్కగా భోజనం పెట్టి గౌరవించి పంపించారని స్వయంగా మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పారు. లేదు, పవన్ కళ్యాణ్కి చిరంజీవి గారిని ఎవరైనా అవమానిస్తే బాధ వస్తుంది, నాకు రోషం వస్తుంది, నాకు పౌరుషం వస్తుంది, మెడ అటు ఇటు రుద్దేసుకుంటాను అని చెప్పడం పవన్ కళ్యాణ్ ఉద్దేశం అయితే, ఈ పవన్ కళ్యాణ్ గారిని నేను అడుగుతున్నా నేరుగా, చిరంజీవి అనే వ్యక్తిని ఒక నీచుడని, ఒక దౌర్భాగ్యుడని, ఒక దుష్టుడని తిట్టరాని తిట్లన్నీ తిట్టినటువంటి అయ్యన్న పాత్రుడు కొడుకు చింతకాయల విజయ్ సిగ్గు లేకుండా ఈరోజు వాళ్ళతో అంటకాగుతున్నావు, అయ్యన్న పాత్రుడు సంకనాగుతున్నావు. వెళ్ళి చంద్రబాబు నాయుడు లేదంటే బాలకృష్ణ అన్నాడే, నేను జనసేన వాళ్ళందరూ కూడా అలగా జనం, అటువంటి వాళ్ళు నిన్ను ఎత్తినెక్కించుకోనని. చిరంజీవిని ఎందుకు మీరు లేపాక్షి ఉత్సవాలకు పిలవలేదంటే అడ్డమైన వాళ్ళని నేను పిలవనని చెప్పాడే. ఏదైనా రాజకీయం అంటే మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు, ఎన్టీ రామారావు లాగా అయిపోతుందంటే చిరంజీవి గారు ఏమైనా అయ్యాడని అడిగాడే. మరి సిగ్గు లేకుండా నీ పౌరుషాన్ని ఎంత కమ్మావు, నీ పౌరుషాన్ని ఎంత తాకట్టు పెట్టావు తెలుగుదేశం పార్టీకి? వాళ్ళ మీద నోరెత్తలేని దద్దమ్మ పవన్ కళ్యాణ్, మా మీద నీ విమర్శలు. కాబట్టి పవన్ కళ్యాణ్ అన్నీ కూడా ఏ రకమైనటువంటి తన అవసరానికి అందితే జుత్తు లేకపోతే కాళ్ళు పట్టుకునే వ్యవహారంతోనే ప్యాకేజీ స్టార్ గా నడుస్తున్నాడు తప్పితే పవన్ కళ్యాణ్ మాటల్లో ఎంత మాత్రం వాస్తవం లేదు. Thank you.